June 5th, 2025. ఇగో ఇవి స్ట్రాబెర్రీస్ అనమాట. వీటిని నేను కుక్ చేస్తాను, చూపిస్తాను మీకు. దీంతో ఈ టూల్ తోటి వాడి అన్ని ముచ్చికలు తీస్తాను. చాలా ఉపయోగం అనిపిస్తుంది ఇది నాకైతే. ఈ ముచ్చికలు తీయడానికి చాలా ఈజీ అనిపిస్తుంది. నేను సో మెనీ గ్యాడ్జెట్స్ కొంటానని అనుకుంటారేమో, నాకు ఎక్కువ ఎలక్ట్రిక్ ప్లగ్ఇన్వి ఎక్కువ కొనను, సింపుల్ టూల్సే వాడతాను అనమాట. నా దగ్గర క్లటర్ ఉండదు, చాలా వెటుకు చాలా తక్కువ తీసుకోవాలని చూస్తాను. కానీ ఇది మాత్రం నాకు ఈ స్ట్రాబెర్రీస్ తీయడానికి ఉపయోగపడింది. జస్ట్ 2 ఏళ్ల కింద కొనుక్కున్నాను. అంతకుముందు చాలా స్ట్రగుల్ అయ్యేదాన్ని ఈ ముచ్చికలు తీయడానికి. ఇప్పుడు అది దాని మూలంగా ఎంతో ఉపయోగంగా ఉంది.
ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇస్తాను. మన గిరిజనులు ఉంటారు కదా పల్లెటూరులో, కొండల్లోనూ, వాళ్ళ దగ్గరికి ఈ కిచెన్ పరికరాలు చూపించి గెస్ చేయమంటారన్నమాట. చాలా ఫన్నీగా ఉంటుంది అది. మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి.
స్ట్రాబెర్రీస్ అన్ని చక్కగా ఉన్నాయి కదా. ఈ స్ట్రాబెర్రీ కడిగిన నీళ్లు కూడా నేను మళ్ళీ సింక్లో వేసేయకుండా ఈ బకెట్లో వేసుకుని ఇంటి పక్కన మొక్కలకు వేస్తాను అనమాట. అదే ముక్కలు చేసుకున్నాను, కట్ చేశాను, ఇంకా కొంచెం కట్ చేయాలి. ఇవన్నీ కట్ చేసేసేసి దీంట్లో వేస్తాను అనమాట. అదే కుకింగ్కి స్టవ్ మీద పెట్టాను, ఇంకా ఆన్ చేయలేదు. అన్నీ కోసి వేసేసాక కొంచెం పంచదారను చక్కెర పంచదార వేసేసి జస్ట్ వేసి కుక్ చేస్తాను. ఇదిగో ఇవన్నీ వేసేసాను. ఇది షుగరు ఈ half cup, less than half cup వేస్తున్నాను. వేసేసి తర్వాత ఇది జస్ట్ అనమాట. అంటే నిమ్మకాయ తొక్కలు పైనది కొంచెం తీస్తాం కదా, దాన్ని జస్ట్ అంటారు. లెమను కొన్నేమో లెమన్ జస్ట్ ఉంది, కొంచెం ఏమో ఆరెంజ్ జస్ట్ కూడా ఉంది. ఇది తీసి ఇలా వేస్తాను అనమాట. ఎక్కువ వేయక్కర్లేదు, ఒక స్పూను ఫుల్ వేసి కుక్ చేసేస్తాను అనమాట. ఉడకబెట్టేసేస్తే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది రూఫ్కి హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా, అక్కడికి వాన వచ్చినా కూడా ఇక్కడ నీళ్ళు సరిగ్గా పడవన్నమాట. అందుకని చెప్పేసి నేను కిచెన్లో నీళ్లు వీటికి వేస్తూ ఉంటాను ఇలాగా. అప్పుడు స్ట్రాబెర్రీస్ కడిగిన నీళ్ళు అవిను ఇక్కడ వేసేస్తూ ఉంటే బాగుంటాయి. అబ్బా ఇది చూసారా ఎంత బాగున్నాయో. This is ఇంకా ఇది ఇంటి పక్కన ఉన్నది, ఇదే లాస్ట్ అనమాట. ఇది డెక్, నా డెక్కి పక్కన ఉన్నది. ఇది పియనీస్ అనమాట, మంచిగా వచ్చింది. ఇప్పుడు July 5th, 2025. ఇదేమో హాస్తాస్, ఇదేమో కార్డినల్ ఫ్లవరు, ఇవన్నీ వస్తాయన్నమాట.
ఇది మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా నురగ వస్తుంది. కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, మరి చిన్న గిన్నె తీసుకోకండి. నాకైతే వుడెన్ స్పూన్స్ బాగున్నాయి అనిపిస్తుంది మెటల్ స్పూన్స్ కంటే కూడాను. ఇవే వాడతాను ఎక్కువగాను. బాగా ఉడికాక ఇంకొక 5 నిమిషాలు ఉడికాక అప్పుడు ఆపేస్తాను అనమాట. అది బాగుంటుంది. బ్రెడ్ మీద వేసుకోవచ్చు, ఊరికనే కూడా తినచ్చు, ఐస్ క్రీమ్ మీద వేసుకోవచ్చు, ఎలాగన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్: స్ట్రాబెర్రీసు, పంచదార, and then sugar, and then the zest, lemon zest కానీ ఆరెంజ్ జెస్ట్ కానీ. కావాలంటే ఆరెంజ్ జ్యూస్ ఒక హాఫ్ ఏ కప్, 1/3 కప్ వేసుకోవచ్చు. ఉడకడం అయిపోయింది, దగ్గరకు వచ్చేసిందని ఉడకడం ఆపేసాను, స్టవ్ ఆఫ్ చేసేసాను, అది దగ్గర పడిపోయింది. ఇది నేను స్నాక్ లాగా తింటూ ఉంటాను అనమాట, ఎప్పుడు పడితే అప్పుడు. నేను బయట స్నాక్స్ కొనను, ప్యాకేజ్డ్ గుడ్స్ చాలా తక్కువ కొంటాను అనమాట. చిప్స్, కుకీలు అవిను, ఇవే బాగుంటాయి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐస్ క్రీమ్ కూడా నేను పాలు ప్రోడక్ట్స్ మొత్తం మానేశాను. ఒక జంతువు పాలు ఇంకో జంతువు తాగకూడదు. అయినా ఆవుల్ని చాలా చాలా బాధ పెడుతున్నారు, వాటిని ప్రెగ్నెంట్ చేసేసి పాల కోసం, ఐస్ క్రీముల కోసం, పన్నీర్ కోసం. దయచేసి తగ్గించండి పాలు వాడటం. ఇలాగ ఫ్రూట్స్ తీసుకుని తినేయండి. నా వీడియోస్ నచ్చుతున్నాయి కదా మీకు, తప్పకుండా లైక్ బటన్ పెట్టండి. ఇవాళ June 5th 2025 స్వామికి పూజ దగ్గర ప్రసాదము నేను చేసిన స్ట్రాబెర్రీ కాంపో అంటారు, అది పెట్టాను అనమాట. స్ట్రాబెర్రీ షుగరును జస్ట్ వేసింది. ఇది నా దేవుడి మందిరం స్నానం చేసి అదే దేవుడికి ప్రసాదంగా పెట్టాను. ఇది చూసారు కదా, నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను. ఇట్లాగా మసి పైన అంతా రూఫ్కి వెళ్ళిపోకుండా, ఇల్లంతా మసి అవ్వకుండా ఇలా పెట్టుకుంటాను అనమాట. నా దీపం అయితే పెడతాను, ప్రతిరోజు దీపం పెడతాను. ఆ దీపం పెట్టినప్పుడు ఇది మసి అనమాట. మసి క్యాప్చర్ చేయడానికి నా పాత వీడియోస్ చూడండి, నేను దీని గురించి చాలా చెప్పాను. Thank you, thanks for watching my videos. Please like and share my videos.